Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, తల్లి నిన్ను ఏడిపించే వాళ్ళ ఆట నేను కట్టిస్తాను, నా మాటలు జాగ్రత్తగా విను, నీకు అంతా శుభమే కలుగుతుంది అని బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. అది ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేస్తే నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీ వరకు వచ్చేస్తుంది. వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో తల్లి నువ్వు దేనికి దిగులు పడనవసరం లేదు, నిన్ను ఏడిపించిన వాళ్ళు వాళ్ళ ఆట కట్టించేందుకు నేనున్నాను కదా. ఈ సాయినాథుణ్ణి నమ్మి నీ కళ్ళనీళ్ళు తుడుచుకోబిడ్డా. అందరూ ఎక్కువగా నన్ను పట్టించుకోవటం లేదు, అందరూ నన్ను అవమానిస్తున్నారు అని ఎంతగానో బాధపడిపోతున్నావు. అందరూ నన్ను దూరం పెడుతున్నారు బాబా, ఎవరి దగ్గరికి వెళ్ళినా నన్ను దూరం చేస్తున్నారు. నేను ఏమీ తప్పు చేయలేదే, వాళ్ళని ఏమీ అనలేదే, అయినా వాళ్ళందరూ నన్ను ఒదిగిపెట్టేస్తున్నారు. సరే వాళ్ళు నా దగ్గరికి రావటం లేదులే, నేనే వాళ్ళ దగ్గరికి వెళ్తాము అని చెప్పి వెళ్తే వాళ్ళు దూరంగా వెళ్ళిపోయి నన్ను అవాయిడ్ చేస్తున్నారు బాబా. ఇదంతా ఎందుకు, దీనికి కారణం ఏంటి, నాకేం అర్థం కావటం లేదు, చాలా బాధగా ఉంది బాబా. నేను ఒక్కదాన్నేనా, నాకంటూ ఎవరూ లేరా, నేను ఎవరితోనూ కలవకూడదా, నాతో ఎవరూ కలవరా అని ఎన్నెన్నో ఆలోచనతో చాలా బాధేస్తుంది. నలుగురిలోకి వెళ్ళినప్పుడు నాకంటూ ఎవరూ లేరు, మాట సాయానికి మాట పలకరింపుకు కూడా ఎవరూ లేరే అని ఎంతో బాధగా ఉంటుంది. ఎందుకు వాళ్ళు ఇలా చేస్తున్నారు బాబా అని నా దగ్గర నువ్వు ఎన్నోసార్లు పదే పదే అడుగుతూ ఉన్నావు. దీనికి కారణం నాకు తెలుసమ్మా, నేను చెప్తాను కదా, నువ్వు జాగ్రత్తగా విన్నావంటే అబ్బా ఎందుకు ఇందుకా నేను కన్నీళ్ళు పెట్టుకున్నాను అని తిరిగి నా దగ్గరే నువ్వు మొరపెట్టుకుంటావు. ఆ విషయం తెలుసుకోవాలి అంటే తప్పకుండా నా మాటలు వినాల్సిందే. నిన్ను వాళ్ళు దూరం పెడుతున్నారు, నిన్ను వాళ్ళు ఒదికి పెడుతున్నారు, నీతో వాళ్ళు కలవటం లేదు, లేదా నువ్వు కలిసినా వాళ్ళు నిన్ను దూరం పెడుతున్నారు అంటే దీనికి ఒకే ఒక కారణం, వాళ్ళ దగ్గర లేనిది నీ దగ్గర ఉంది. అది డబ్బు, బంగారం, పదవి, పేరు, ప్రతిష్ట ఏదైనా అయి ఉండొచ్చు. దీనిలో వాళ్ళ దగ్గర లేనిది నీ దగ్గర చూసి వాళ్ళు ఈర్ష్యపడుతున్నారు అని అర్థం. వాళ్ళు ఎలాగైనా నిన్ను తొక్కాలి, నిన్ను దూరం పెట్టి ఈ ఒక్క విషయంలో నిన్ను మనోబాధ పెట్టాలి అని వాళ్ళు అలా చేస్తూ ఉంటారే కానీ నీ మీద ఎలాంటి తప్పు లేదు తల్లి. నువ్వు కల్మషం లేని బిడ్డవే, నువ్వు కష్టపడి సంపాదించుకున్న దానివే. అన్నీ కూడా పేరైనా ప్రతిష్ట అయినా డబ్బైనా బంగారమైనా ప్రతి ఒక్కటి కూడా నువ్వు కష్టపడితేనే వచ్చింది.
పెద్ద పెద్ద వాళ్ళు వచ్చి నీతో మాట్లాడుతున్నారు అంటే వాళ్ళు ఓర్వలేకపోతుండొచ్చు. నీ ప్రవర్తన వల్ల, నీ మంచితనం వల్ల పెద్దవాళ్ళు కూడా నిన్ను పలకరిస్తూ ఉంటారు. కానీ నీతోటి వాళ్ళు మాత్రం నిన్ను ద్వేషిస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్లకు దక్కని గౌరవం నీకు దక్కుతుంది అనే ఒక భావన కాబట్టి. ఇప్పుడు అర్థమైందా వాళ్ళు ఎందుకు నిన్ను దూరం పెడుతున్నారో? నువ్వు ఎంత బలమైన దానివి, ఎంత నేర్పరితనం ఉన్న గలదానివి, నువ్వు ఎంత ప్రావీణ్యం కలవాని అని నువ్వు తెలుసుకో. నీ గురించి వాళ్ళు తెలుసుకున్నంత మాత్రాన నీ గురించి నీకు తెలవకుండా పోయింది. నాకేంటి అని నువ్వు అనుకోవు కాబట్టే అందరూ నిన్ను దూరం పెడుతున్నారు తల్లి. నువ్వు ఎలాంటి గర్వము అలాంటిది ఏదీ లేకుండా అందరితో కలవాలి అనుకుంటావు కాబట్టే నిన్ను వాళ్ళు దూరం పెడతారు. నీ పాటికి నువ్వు బెట్టుగా నీ హోదాని చూపించావంటే వాళ్ళు నీ దగ్గరకు వస్తారు. కానీ ఈ సాయి బిడ్డవైన నువ్వు అలా ఉండవే, అది నీ మనస్తత్వం కాదే. అందుకే తల్లి వాళ్ళు నిన్ను చూసి ఓర్వలేకపోతున్నారు బిడ్డ. ఇప్పుడు అర్థమైందా ఎందుకు అని? బాబా అవునా, దేనికి బాబా ఇలా చేస్తున్నారు? అందరితో కలిసిమెలిసి ఉంటే బాగుంటుంది కదా అని నువ్వు అనుకోవచ్చు. కానీ అందరికీ నీలాంటి గుణమే ఉండాలని కాదు కదమ్మా. ఒక్కొక్కరిది ఒక్కొక్కలా ఉంటుంది, ఒక్కొక్కరి మనస్తత్వం ఒక్కొక్కరిలా ఉంటుంది. వాళ్ళ మనస్తత్వం ప్రకారం, వాళ్ళ సందర్భం ప్రకారం వాళ్ళు నడుచుకుంటూ ఉంటారు. అది కొన్నిసార్లు నిన్ను బాధింపచేస్తూ ఉంటుంది. నిన్ను ఎంతో బాధ కలిగించే వాళ్ళు దూరం పెట్టడం అనేది నీకు బాధగా అనిపించింది అంతే. కానీ దానివల్ల ఇక్కడ ఏం జరిగిపోదు తల్లి, నీకు ఏమీ నష్టం కాదు. ఈ ఒక్క విషయం నువ్వు గుర్తుంచుకుంటే నీ కన్నీటికి కారణం ఇదా అని చెప్పి నువ్వు చాలా తేలికగా తీసుకుంటావు. వీళ్ళ దూరం వల్ల నీ మనసు గాయపరచుకొని పదే పదే ఎందుకు వాళ్ళు చేశారు అని మదన పడిపోతూ ఉన్నావు. నీ పనిలో నువ్వు నిమగ్నం చేయలేకుండా ఉన్నావు. ఇది ఎంత మాత్రం సబబు చెప్పు? వాళ్ళు ఎవరో కోసం నీ పనులు ఆపుకుంటావా? వాళ్ళు ఎవరో మాట్లాడలేదని నీ పనులు చేయకుండా నువ్వు దూరంగా ఉంటావా? వాళ్ళు ఎవరో నిన్ను దూరం పెట్టారని నీ పనులకు, నీ ఎదుగుదలకు నువ్వు దూరం పెడతావా? అలా చేయకు తల్లి, అలా ఎప్పుడూ చేయవద్దు. వాళ్ళ సంగతి, వాళ్ళ జీవితం, వాళ్ళ మనస్తత్వం ఎలా ఉంటుందో వాళ్ళ జీవితం కూడా అలాగే ఉంటుంది. కాబట్టి వాళ్ళ గురించి ఆలోచించటం మానేయి. నువ్వు బ్రతికేది నీ కోసం, నీ కుటుంబం కోసం, నీ పిల్లల కోసం, అంతేకాని అందరికి ఇతరుల కోసం కాదు కదా. ఇతరులు నిన్ను ఏదో అంటారని నువ్వు అన్నం తినకుండా ఉంటావా? నీ ఇంట్లో పొయ్యి వెలిగించకుండా ఉంటావా చెప్పు? కాబట్టి అదంతా వదిలేసేయి. వాళ్ళు నిన్ను అర్థం చేసుకొని ఏదో ఒకరోజు తప్పకుండా వస్తారు. వాళ్ళకై వాళ్ళే వచ్చినప్పుడు నీ విలువ తెలుసుకునే వస్తారు. కాబట్టి ఆ విషయాల వల్ల నీ పనులను ఆపుకోవద్దు, నీ ప్రయత్నాల్ని అస్సలు ఆపొద్దు. నువ్వు ప్రయత్నిస్తుంటేనే కదా మంచి ఎదుగుదల ఉంటుంది. ఆ ఎదుగుదల వాళ్ళు కొంతమంది ఓర్చుకోలేని వాళ్ళ వల్లే నీకు బాధ అనేది కలుగుతుంది. ఈ ఒక్క విషయం నీకు గట్టిగా తెలిసి గట్టిగా నువ్వు మనసులో పదివిపరుచుకున్నావంటే నీ కష్టం అనేది దూరం అవుతుంది తల్లి. ఇక నుంచి ఇప్పుడు ఈ మాట విన్నప్పటి నుంచి ఇక నీ జీవితం వచ్చి నీ చేతుల్లోనే ఉండాలి, ఎవరి చేతుల్లోకి మారకూడదు. నువ్వు చేసే పనులు ఆగకూడదు. ఎవరి కోసమో నీ ఎదుగుదలను నువ్వే కింద పడిపోనివ్వకూడదు. నీ కుటుంబీకులకు కష్టం కలిగించుకోకుండా వారి సంతోషమే నీ సంతోషంగా మసలుకో. ఎందువల్లంటే ఎప్పుడు కూడా కుటుంబం అనేది కలకాలం నీకు తోడుంటుంది కాబట్టి. ఇతరులు నిన్ను ఓర్వలేని వాళ్ళు ఇప్పుడు దూరంగా ఉండొచ్చు, కానీ నిన్ను అర్థం చేసుకున్న తర్వాత నీ అవసరం ఉన్నప్పుడు తప్పకుండా నీ దగ్గరకు వస్తారు. నీ మంచిదనం తెలుసుకుంటారు. ఆ తెలుసుకున్న రోజు అయ్యో అప్పుడు అలా చేసి ఉండకపోతే బాగున్నేమో అని వాళ్ళే పశ్చాత్తాపడతారు. దానికి మించిన శిక్ష వాళ్ళకి ఇంకేం కావాలి చెప్పమ్మా. ఆ మంచితనం అతి త్వరలో వాళ్ళకి తెలుస్తుంది. తెలిసేలా నీ సాయి నేనున్నాను కదా, నేను చేస్తాను బిడ్డ. కాబట్టి నీ దిగులునంతటినీ మూటకట్టి నీ ప్రయత్నాలలో నీ మనసుని నిమగ్నం చేయి, వాటిల్లో విజయం పొందు. ఎప్పటిలాగే నీకు సకల సంపదలతో పాటు అష్ట ఐశ్వర్యాలు కలగడంతో పాటు పేరు ప్రతిష్టలు కూడా వస్తాయి. నువ్వు చేసే పని ప్రతి ఒక్కటి విజయవంతంగా అవుతుంది. ఎలాంటి కల్మషం లేని నీ మనసు వల్ల భగవంతుడి ఆశీర్వాదం ఎప్పుడూ ఉంటుందమ్మా. దానికి తోడు నీ తండ్రి అయిన నేను కూడా నీ పక్కనే ఉన్నాను కదా. నీ సాయి నీతో ఉండగా నీకు భయమెందుకు తల్లి? సంతోషంగా ఉండు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.